తాం ఆవహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభో గంగాబోధాస్యోస్వా విండేయం పురుషాణం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం శ్రీకైక దీపాంకురాం శ్రీమన్మందల బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద
శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న తవ సర్వదా పరాంకుశౌపాసభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం.
లక్ష్మీ జయలక్ష్మీ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థ సాధి శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై నమస్తస్యై నమో నమః.
యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు వేదరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః.
ఓం అగ్నిర్వసుచిర్భవ ఆదిత్యాధిపతేజో భవ విష్ణుర్వశ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభకం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ నాదఫలద్రస్సు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్సు. మహాకాళీ మహాలక్ష్మి మహాదుర్గి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి దేవతా సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్సు. తమ వ్రతం సుకృతమస్తు.
సువర్ణ పూలు అచంచలంబుగ మనోసుఖాలు మన ద్వీపానికి మహానిధులు.
లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు.
భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము అదే కైవల్యము.
పద్మరాగముల సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
అరవై నాలుగు కళామ తల్లులు, వరాల దశకే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు.
అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోక.
మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యులు ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు.
కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు, వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు,
వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు,
శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
మిలమిలలాడే ముత్యపు రాసులు, తళతళలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు.
ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివాశివశక్తేత రూపిణి లలితాంబిక అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానధ్వాంత దీపిక ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివాశివశక్తేత రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సహస్రకం జగహు ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవత్స సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్రస్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః. ఓం విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాతి చాని రక్షాని క్షమస్వ పరమేశ్వరి. కవీనాముపలాలయంతిం
రూపినికి జగన్మాత భవానీకి జన్మ మృత్యు జర వ్యాధి విహారిణి జయ జయ ధ్వనులతో హారతులీయరే. అంబిక చండికకు పరాంబిక పార్వతికి, అంబిక చండికకు పరాంబిక పార్వతికి, పశుపతి అర్ధ శరీరినికి పాహి పాహి అనుచు.